మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల మొదటి దినమున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడింది: మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. యేసుక్రీస్తు నామములో మనం ఏమి అడిగినా దేవుడు మనకు ఏదైనా ఇవ్వగలడని, తద్వారా మీ సంతోషము సంపూర్ణమవుతుందని విశ్వాసముతో అడగాలని వాక్యము బోధిస్తుంది. మనం దేవుడిని యేసుక్రీస్తు నామములో, ఆయన పేరుతో, ఆయన మార్గములో అడగాలి. అలా అడిగితే ఆయన మనకి ఏదైనా చేస్తారని వాక్యము చెబుతుంది. కోరికలు నెరవేరడం తద్వారానే కాకుండా దేవుని ఉన్నత సంబంధం ద్వారా సంపూర్ణ ఆనందం మనకు కలుగుతుంది. అడిగిన వారికి దేవుడు మంచి వరాలను, కోరికలన్నీ తప్పక అనుగ్రహిస్తాడని వాక్యము చెబుతుంది. ఈ వాక్యము విశ్వాసము ద్వారా, అడగడం ద్వారా మరియు దేవుని వాగ్దానాలపై ఆధారపడటం ద్వారా సంపూర్ణమైన దైవిక సంతోషాన్ని పొందవచ్చని తండ్రి అయిన దేవుడు వాక్య రూపంలో తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో ఆయనను ఎలాగో అడగాలో ఆయన తెలియజేయటం జరిగింది కాబట్టి మనము అలాగే అడగాలని, మన కోరికలన్నీ, మన అవసరతలన్నీ ఆయన తీరుస్తారని చెబుతున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవ దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడైండండి. ఈ యొక్క నూతనమైన నెలలో మొదటి దినము నుండి చివరాంతి వరకు మీరే మాకు తోడుగా నీడగా ఉండి ఎటువంటి ప్రమాదానికి, ఎటువంటి ప్రాణ నష్టానికి, ఎటువంటి కీడులకు మమ్మల్ని గురి చేయకుండా, గురి కాకుండా మమ్మల్ని ఒక తోడుగా ఉండండి. సాతానును ఎదిరించే శక్తిని మాకు దయచేయండి. మీ బిడ్డలుగా మేము బ్రతకటానికి, మీ మార్గంలో మేము నడిచి మీ వాగ్దానాలను విశ్వసిస్తూ మిమ్మలను మా అవసరతలు మాకైతే ఏదైతే కో కావాలో అవి అడగమని మీరు చెబుతున్నారు. నాయన, మా అవసరతలను ఎల్లవేళలా తీరుస్తున్నందుకు మీకు స్తోత్రములు, స్తుతులు తండ్రి. పాపనైనా ప్రార్థన ఆలకించండి. ఎందుకు పనికిరాని వాడిని, ఎందుకు పనిచేయని వాడిని తండ్రి, ఈ యొక్క నా పాపనైన ప్రా పా ఈ ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని అడుగుచున్నాను తండ్రి. అనేక మంది బిడ్డలు యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనేక చోట్లకు వెలుచున్న నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారు చేయించిన ప్రయాణాలలో క్షేమమైన ప్రయాణము, ఆరోగ్యమైన ప్రయాణమును, సంతోషమైన ప్రయాణం వారికి ఇవ్వండి. చిన్నపిల్లలు చదువుతున్న చదువుల్లో జ్ఞానం దయచేయండి. వారికి జ్ఞానమునిచ్చి వారికి చదువు చెప్తున్న టీచర్లను మంచి ఆరోగ్యముతో వారి కుటుంబంలో శాంతి సమాధానమును, ఆరోగ్యమును, వారి సంఘాలలో కృపను, దీవెనలను ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడతారని ఈ నూతనమైన నెలలో ఎటువంటికి ఎవరికి ఎటువంటి శోధన లేకుండా మీరే ఆయురారోగ్యాలు దయచేసి మీ బిడ్డలుగా మేము బ్రతకడానికి, అటువంటి అర్హులం అవటానికి మాకు అటువంటి సహాయమును అనుగ్రహిస్తారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి, దైవ దీవెనలను పొందండి. ఆమేన్. Praise Lord.